నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ సిటిజన్స్కి సీనియర్ సిటిజన్ కార్డు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సీనియర్ సిటిజన్స్ కార్డు వల్ల బెనిఫిట్లు ఏంటో తెలుసా? ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ చెందిన సీనియర్ సిటిజన్స్కి Indira Gandhi National Old Age Pension Scheme అనుసరించి ఇంటిగ్రేటెడ్ సోషల్ సెక్యూరిటీ స్కీమ్ పెన్షన్కు అర్హులు. ఓల్డ్ ఏజ్ హోమ్ ఫెసిలిటీస్ అంటే సీనియర్ సిటిజన్స్కి గవర్నమెంట్, ప్రైవేట్ ఓల్డ్ ఏజ్ హోమ్లలో చేరడానికి అర్హత ఉంది. రాష్ట్రీయ వయోశ్రయోజన అనుసరించి సీనియర్ సిటిజన్లకు ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళకి physical aids under central sector scheme R V Y implement through Artificial Limbs Manufacturing Corporation ద్వారా అందిస్తారు. ఇండియన్ రైల్వేస్లో సీనియర్ సిటిజన్స్కి ఐ యాభై ఎనిమిది అంతకంటే ఎక్కువ సంవత్సరాల వారికి మగవాళ్ళకైతే నలభై శాతం, స్త్రీలకైతే యాభై శాతం కన్సెషన్ రైల్వే టికెట్లలో ఉంటుంది. ఎయిర్లైన్స్లో బెనిఫిట్స్, కొన్ని ఎయిర్లైన్స్ ఫేర్లలో డిస్కౌంట్ ఇస్తున్నారు టికెట్లలో. Telephone non O I T your telephone special category priority కేటగిరీలో ఇస్తున్నారు. Health insurance national insurance company లాంటివి ఇస్తున్నాయి. ఎలక్షన్స్లో వీళ్ళు సీనియర్ సిటిజన్స్కు సెపరేట్ క్యూలు ఉంటాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో క్లినికల్ మెడికల్ హెల్ప్ ఉంటుంది. బ్యాంకులలో సీనియర్ సిటిజన్స్కి డిపాజిట్ల పైన ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ ఇస్తారు. తమ ఎఫ్డీలను ఎప్పుడంటే అప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్ ఇళ్లకు బ్యాంకులు సర్వీసెస్ అందజేస్తారు. స్టాఫ్ వచ్చి ఇంటికి వచ్చి సర్వీసెస్ చేస్తాయి. ఇంట్రెస్ట్ రేటు ఎఫ్డిఆర్ల పైన ఆరు శాతం నుంచి తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉంటుంది. రివర్స్ మార్టిగేజ్ కూడా సీనియర్ సిటిజన్స్కి అందజేస్తాయి బ్యాంకులు. కాబట్టి ఈ సీనియర్ సిటిజన్స్ని ఈ ఫెసిలిటీ యూజ్ చేసుకోవాలి అని అందరూ అనుకుంటున్నారు.